ఎస్ అన్నవరం గ్రామంలో గ్రామ దేవత నూకాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవములు అత్యంత వైభవంగా జరిగాయి. పాత సంచుల వర్తక సంఘం ఆధ్వర్యంలో గ్రామ పెద్దలు, యువకులు సహకారంతో ఉత్సవాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించారు.
సందడి సందడి చేసే కుర్రాళ్ళే, దప్పిడి తిప్పిడి దెబ్బకి పెప్పులు దమ్మర డాన్సులు చెయ్యాలి.
కాకినాడ జిల్లా తుని మండలం ఎస్ అన్నవరం గ్రామ దేవత నూకాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. గురువారం రాత్రి నిర్వహించిన జాతరలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. గ్రామంలోని వీధులన్నీ రంగురంగుల విద్యుత్ దీపకాంతులతో వెదజల్లాయి. శుక్రవారం ఉదయం ప్రభుత్వ విప్ యనమల దివ్య అమ్మవారిని దర్శించుకుని పసుపు కుంకుమలు సమర్పించి పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని వేడుకుంటున్నట్లు తెలిపారు. ఉత్సవ కమిటీ సభ్యుల యొక్క కృషిని అభినందించారు. యనమల రాజేష్, మోతుకూరి వెంకటేష్, పోలిశెట్టి రామలింగేశ్వరరావు, చోడిశెట్టి గణేష్, బోడాల జమీల్, అప్పన్న రమేష్, పోలిశెట్టి మార్కండేయులు, తుమ్మలపల్లి నాని తదితరులు అమ్మవారిని దర్శించుకున్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ తుని నియోజకవర్గం ఎస్ అన్నవరం గ్రామంలో నూకాలమ్మ జాతర జరుగుతుంది. ఇక్కడ ఆ అమ్మవారిని ఒక తుని నియోజకవర్గ ఆడబిడ్డగా ఆమెను దర్శించుకోవడం జరిగింది. అలాగే మీ అందరికీ కూడా నూకాలమ్మ తల్లి జాతర శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. అలాగే వచ్చే ఏడాది కొత్త సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. ఇక్కడ ఆలయ కమిటీ వాళ్ళు కూడా చాలా ఘనంగా ఏర్పాట్లు చేశారు. అందరు భక్తులకి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చక్కగా అందరికీ దర్శనం కలిగేలాగా ఏర్పాట్లు చేశారు. వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు. ఇలాగా ఎప్పటికప్పుడు మనం ఈ గుడి సంబరాలు అనేవి ప్రతి సంవత్సరం ఇంకా ఇంకా బాగా చేసుకోవాలని నేను ఆ అమ్మవారి దయ చూపాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
ఎస్ అన్నవరం ఏశ్వరవరం గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు సహకారంతో అమ్మవారి జాతర దిగ్విజయంగా జరగడానికి సహకరించినందుకు మరియు ఎమ్మెల్యే దివ్య గారు మరియు పెద్దలు రామకృష్ణ గారు సహకారంతో మా ఈ ప్రోగ్రాంకి ఏ విధమైన ఆటంకం కలగకుండా మమ్మల్ని ముందుకు మేము ఉన్నాం, మేము జరుపుకోండి అన్న హామీతో పోలీసు వారి సహకారంతో, మా గ్రామ పెద్దల సహకారంతో కమిటీ వారి సహకారంతో, గ్రామ పెద్దల సహకారంతో అమ్మవారి జాతర అనుకున్న దానికన్నా కూడా రెట్టింపు ఉత్సాహంతో సహకారం వైభవంగా జరిగినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
శ్రీ శ్రీ ఎస్ అన్నవరం గ్రామ దేవత అయిన శ్రీ నూకాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవం అత్యంత కడురామణీయంగా జరిగింది. నిన్నటి రోజున అత్యంత బాణసంచాలతో, బ్యాండ్ మేళాలతో, తప్పుడుగులతో, ప్రోగ్రామ్స్తో అత్యంత కడురామణీయంగా ఎస్ అన్నవరం గ్రామ ప్రజలు ఈ ప్రోగ్రాం జయప్రదం చేశారు. అదే ఈ రోజు అమ్మవారి దర్శనం మొదలైంది. ఉదయం నుంచి భక్తులు వేలాది సంఖ్యగా తరలి వచ్చి అమ్మవారి తీర్థ ప్రసాదాలు కొని తీసుకుని స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు అవ్వాలని కోరుకున్నాం. అలాగే నేను రెండు రోజులు జాతర నాడు మా పాఠశాల ఉత్సవ సంఘ కమిటీ అందరికీ సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, పత్రికా విలేకరులకి, ఎస్ అన్నవరం గ్రామ ప్రజలకు, ముఖ్యంగా యువతకు అందరికీ ఏ ఆటంకం లేకుండా ప్రోగ్రాం జరిపించిన గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ప్రోగ్రాం వచ్చిన దాతలకు, ఈ దాతల సహకారంతో ఇంత అత్యంత భారీ ఎత్తున జరిగింది. ఈ దాతలు కూడా ప్రత్యేకంగా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంత పాఠశాల వర్తక సంఘ కమిటీ ఎస్ అన్నవరం గ్రామ
ఎస్ అన్నవరం గ్రామంలో వేంచేసి ఉన్న గ్రామ ఎలవేలుపు శ్రీ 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 నూకాలమ్మవారి జాగరం రాత్రి అంగరంగ వైభవంగా జరిగింది. అదే సందర్భంలో ఈ రోజున అమ్మవారి దేవాలయం వద్ద తీర్థ ప్రసాదాలు కూడా చక్కగా భావిస్తున్నారు. ఆ కార్యక్రమానికి గ్రామం నుంచే కాక చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా విరివిగా ప్రజలు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి కరుణా కటాక్షాలకు పాల్పంచుకుంటున్నారు. చాలా పండగ వాతావరణం అంతా ఉంది. ఈ కమిటీ వారికి ఇంత చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారికి గ్రామం తరపున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే.
ఎస్ అన్నవరం గ్రామ దేవత అయినటువంటి శ్రీ నూకాలమ్మవారి వార్షికోత్సవం అంటే కొత్త అమావాస్య పండుగ సందర్భంలో ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నటువంటి పండుగ ఇది. రాత్రి బ్రహ్మాండమైనటువంటి విద్యుత్ దీపాలతో, బాణాసంచాలతో, గరగలాటలతో, వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలతో ఈ కార్యక్రమం రాత్రి జాతర నిర్వహించడం జరిగింది. ఈ రోజు అమ్మవారి దర్శనం, సాయంత్రం తీర్థం, మళ్ళీ కోలాటం, రామాలయం వద్ద కోలాటం ఇవన్నీ కూడా విరివిగా కమిటీ వారు ఏర్పాటు చేశారు. ఈ ఏర్పాటు చేసినటువంటి ఏర్పాట్లన్నీ కూడా గ్రామస్తుల సహకారంతో మరియు పాత సంచుల వర్తక సంఘం వారి సహకారంతో ఇవన్నీ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి భక్తజనులందరికీ కూడా అమ్మవారి కరుణా కటాక్షాలు విరివిగా ఉండాలని, అమ్మవారి చల్లని చూపులు ఈ గ్రామంపై ప్రసరించాలని, కమిటీ వారికి మరిన్ని అవకాశాలు, మరిన్ని ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేసేటువంటి శక్తిని ఇవ్వాలని చెప్పేసి ఆ అమ్మవారిని కోరి ప్రార్థిస్తున్నాం.
ఇక
23, 27వ తారీఖు 2025లో మేము జాతర చక్కగా చేసాము. అలాగే గ్రామ ప్రజలు కూడా సహకరించారు. వచ్చిన భక్తులు కూడా బాగా సహకరించారు. ఇందులో మాకు పోలీసు వారు కూడా బాగా సహకరించి బాగా కరెక్ట్గా జరిగింది. అలాగే ఈ రోజు ఉదయం 6 గంటల నుంచి నైట్ 8 గంటల వరకు తీర్థయాత్ర జరిగిన. దర్శనాలకి బాగా వస్తున్నారు, రద్దీగా ఉన్నది. పేరు పెరిగిన రాత్రి మాకు సహకరించిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. విలేకరులకు ముఖ్యంగా ధన్యవాదాలు.
ధన్యవాదాలు.